కాదండి, నేను తెలియక అడుగుతాను. మనం తప్పులు చేస్తూ ఉంటే ఎవ్వరూ చూడలేరు అని అనుకుంటాం. అది చాలా పొరపాటండి. మనం తప్పులు చేస్తున్నప్పుడు మనుషులు చూడకపోయినా, భగవంతుడు చూడకపోయినా కర్మ అనేది ఒకటి ఉంటుంది కదండి.
दीदी वाह दीदी, दीदी वाह दीदी, दीदी दीदी।
ये क्या करो आप? नहीं नहीं, मतलब what is this? चूतिए लोग हो आप लोग।
అంటే రెండు అడుగులు ముందే ఉండి ఉంటుందండి. అలాంటప్పుడు మనం చేసే తప్పు ఏంటి ఏమి అని తెలుసుకొని పశ్చాత్తాప పడాలి కదా. అలా పశ్చాత్తాప ఎవరు పడరండి. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతూనే ఉండి ఉండి ఉంటారు. ప్రస్తుతానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? తల్లి తప్పు చేస్తుంటే దానికి కొడుకులు ఉడకంగా తానా తందానా అనుకుంటూ ఉంటారు.
सही पकड़े हैं,
అదే తల్లి తప్పు చేసినప్పుడు అమ్మా నువ్వు ఇది తప్పు చేసావు, ఇది కరెక్ట్ కాదు అని అంటే తన తప్పు చేయకుండా అక్కడే ఆగిపోతుంది కదా. అది ఆలోచించరండి ఎవరు. కాదండి, నేను తెలియక అడుగుతాను. మనం తప్పులు చేస్తూ ఉంటే ఎవ్వరూ చూడలేరు అని అనుకుంటాం. అది చాలా పొరపాటండి. మనం తప్పులు చేస్తున్నప్పుడు మనుషులు చూడకపోయినా, భగవంతుడు చూడకపోయినా కర్మ అనేది ఒకటి ఉంటుంది కదండి.
दीदी वाह दीदी, दीदी वाह दीदी, दीदी दीदी।
ये क्या करो आप? नहीं नहीं, मतलब what is this? चूतिए लोग हो आप लोग।
అంటే రెండు అడుగులు ముందే ఉండి ఉంటుందండి. అలాంటప్పుడు మనం చేసే తప్పు ఏంటి ఏమి అని తెలుసుకొని పశ్చాత్తాప పడాలి కదా. అలా పశ్చాత్తాప ఎవరు పడరండి. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతూనే ఉండి ఉండి ఉంటారు. ప్రస్తుతానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? తల్లి తప్పు చేస్తుంటే దానికి కొడుకులు ఉడకంగా తానా తందానా అనుకుంటూ ఉంటారు.
सही पकड़े हैं।
అదే తల్లి తప్పు చేసినప్పుడు అమ్మా నువ్వు ఇది తప్పు చేసావు, ఇది కరెక్ట్ కాదు అని అంటే తన తప్పు చేయకుండా అక్కడే ఆగిపోతుంది కదా. అది ఆలోచించరండి ఎవరు.